వాళ్ళ జీవితాన్ని శాపం ఏలుతని వచ్చింది.
వెళ్తాను వచ్చింది.
ముప్పై రెండవ అధ్యాయం నిర్గమకాండంలో ఓ బంపర్ ఆఫర్ దేవుడిచ్చాడు.
ముప్పై రెండవ కాలంలో దేవుడిచ్చాడు.
నేను ఎందుకు ఇది మరలా మరలా చెప్తున్నానంటే, మనందరి జీవితాలు ఎంత చెడ్డోళమైన, ఎంత పడ్డి చెడినోళమైన, ఎంతటి దుర్మార్గులుగా మారినా, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం మనల్ని ఏలుత, శాపమే మన జీవితాల్ని అలుముకొని ఉంటే,
అంటే చెడ్డోళమైన, ఎంత చెడినోళమైన, మార్గులుగా మారి ఏಳು శాపమే మన జీవితం అలుముకొనుంటే అలుముకొనుంటే
దేవుడు ఎవరైనా ఎవరైనా దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటే లేవి గోత్రికుల్లాగా మారిపోతారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని దగ్గరికి వచ్చిన మనకు దేవుడు అవకాశం ఇస్తాడు.
తాడో తాడో మార్చుకో మార్చుకో
నీ జీవితాన్ని మార్చుకో, నీ జీవితాన్ని సరి చేసుకో.
చేసుకో.
నీ తండ్రి మంచోడు కాదు, నీ తాత మంచోడు కాదు, నీ తాతల కాలం మంచిది కాదు, కానీ దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు.
ఇచ్చాడు ఇచ్చాడు.
నీ జీవితాన్ని కట్టుకో, నీ జీవితాన్ని మార్చుకో.
కట్టుకో మార్చుకో.
నీ పిల్లల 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 తరాన్ని దేవుడు దీవెనకరంగా మారుస్తాడు.